Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు ఏం చేస్తున్నానంటే ఒక లైవ్ చేసినప్పుడు ఒక subscriber అయితే అడిగారనమాట, అక్క మీరు బటర్ ఎలా చేస్తారు, అంటే బటర్ ఎలా చేస్తారు, దాని నుంచి నెయ్యి ఎలా తీస్తారు అని చెప్పి అయితే అడిగారు. ఇది మనం రోజు పాలు తోడేసుకుంటాం కదా, ఆ పాల మీద మీగడ, అదే ఆ పాల మీద కాదు పెరుగు మీద వచ్చే మీగడ ఉండిద్ది కదా, ఆ మీగడని ఇలా ఒక నేను ఒక ten days or fifteen days పది పదిహేను రోజులు జమ చేసిన మీగడ అన్నమాట. దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను ప్రతిరోజు కూడా పాల మీద అలాగే పెరుగు మీద తీసిన మీగడని. ఇప్పుడు దీన్ని ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను. కొంత అంటే మిక్సీ పడతారనమాట, అప్పుడు మీగడ సపరేట్ అయిద్ది, అదే వెన్న సపరేట్ అయిద్ది. కొంతమంది మజ్జిగ కవ్వంతో తీస్తారు, నేనైతే పప్పు గుత్తితోటి తీస్తాను. ఎలా తీస్తాను ఏంటి అనేది చూపిస్తాను చూడండి. కొంతమందికి మిక్సీ వేయడం భయం కదా, అంటే విలేజెస్లో ఉండే వాళ్ళకి చాలా పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మిక్సీలో వేయాలంటే కొంచెం భయపడతారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అయిద్ది. పప్పు గుత్తితోటి ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. దీన్ని ముందుగా పొద్దున్నే తీసి బయట పెట్టాను అనమాట. కూలింగ్ మొత్తం కూడా పోయింది. ఇప్పుడైతే చాలా బాగా తిప్పితే త్వరగా పడిద్ది అనమాట వెన్న, అందుకని ఇది పొద్దున్నే తీసి బయట పెట్టేశాను. ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకోండి, ఆ గిన్నెలోకి ఈ వెన్న మొత్తం కూడా ఇలా మార్చుకోవాలి. మొత్తం కూడా ఇలా ఒక గిన్నెలో వేసుకోండి. మేము గేదె పాలే తీసుకుంటాము. ఇప్పుడు ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ఇప్పుడు ఎలా చేయాలంటే పప్పు గుత్తుంది కదా, దీన్ని కుంటాము, ఆ విధంగా చేయాలన్నమాట. మనం పప్పు ఏ విధంగా అయితే ఎనుపుకుంటామో ఆ విధంగా చేయాలి. వాటర్ వేయద్దు, వాటర్ వేయకుండా చేస్తే ఫైవ్ మినిట్స్లోనే పడిపోయిద్దండి వెన్న. వాటర్ అస్సలు వేయద్దు, పెద్ద కష్టం కూడా ఏం కాదు, చాలా ఈజీగా వచ్చేసిద్ది వెన్న. వాటర్ ఎప్పుడు వేయాలో కూడా చెప్తాను, వాటర్ కూడా వేయాలి, అది కూడా ఎప్పుడు అనేది చెప్తాను. ఇంకోండి చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అలాగే తిప్పాలి.
అలా తిప్పుతూ ఉండాలి. ఇదిగోండి వెన్న పడిపోయింది. చేతికి ఏమాత్రం కూడా కొంచెం కూడా అంటుకోదన్నమాట. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇది మొత్తం కూడా నీట్గా ఇలా తీసేసుకొని చూసారా, కవ్వానికి కూడా ఏమాత్రం పప్పు గుత్తికి కూడా ఏమాత్రం అంటుకోకుండా ఎలా వచ్చిందో. ఇంక ఇప్పుడు ఈ మీగడ ఈ వెన్న మొత్తం కూడా తీసి గిన్నెలో వేస్తాను, బాండీలో వేస్తాను. చూసారా కొంచెం కూడా చేతికి అంటుకోకుండా ఎలా వచ్చిందో. ఇదిగో చూడండి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని మళ్ళీ వాష్ చేస్తాను అనమాట ఒకసారి వెన్న మొత్తం కూడా. ఎందుకంటే ఇది మనం ఒక ten to fifteen days store చేసిన మీగడ కాబట్టి స్మెల్ ఏం రాదు, కాకపోతే నాకు అలా అలవాటు అనమాట. మంచిగా ఒకసారి వాష్ చేసి మళ్ళీ దాంట్లో వేస్తాను. వేసి ఇంకా పొయ్యి మీద పెట్టుకోవడమే. పెద్ద కష్టమేమి ఉండదండి. చాలామంది ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి చేసుకోవడం రాక బయట బయట కొనుక్కుంటూ ఉంటారు. బయట కొనుక్కునే దాంట్లో కొంతమంది డాల్డా అలాంటివి కలుపుతూ ఉంటారండి. మనము ఇంట్లో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. మనం కొనుక్కునే పాల మీద వచ్చే మీగడతోటే చేసుకోవచ్చు. అవి ఏ పాలైనా కూడా, ప్యాకెట్ పాలైనా మంచి పాలు ఉంటాయి కదా, అవి తీసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది ఏముండదు. ఏ ఏ మీగడైనా ప్రాసెస్ ఇదేనండి, ఇలాగే చేసుకోవడమే. కొంతమంది కావాలనే చేసుకోరు, కొంతమందికి టైం లేక చేసుకోరు. ఎంత టైం లేని వాళ్ళైనా ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూసారా, ఇదిగోండి మొత్తం తీసేసుకున్నా కదా, ఇందులో కొంచెం మజ్జిగ వచ్చినాయి, అవి మొత్తం వంపేస్తాను. ఆ మజ్జిగ మొత్తం కూడా వంపేసాను. ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవడమే. మీగడ చూసారా ఎంత వచ్చిందో, పది పదిహేను రోజులకు తీసిన మీగడకి ఎంత వెన్న వచ్చిందో చూసారా. ఇదిగోండి ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవడమే.
యాభై.
ఇలా ఇది కా ఇలా కరిగేటప్పుడు ఇలా తిప్పుకుంటూ ఉంటే ఏ అడుగున అంటుకోకుండా ఉంటుందన్నమాట. అంటే పద్దాకలు తిప్పాల్సిన అవసరం లేదు. మనకి నెయ్యి కా మొత్తం కాగినాక అడుగున నల్లగా కొంచెము వస్తుంది కదా, ఆ కసరంతా కూడా అడుగున అంటుకోకుండా ఉండాలంటే ఇలా తిప్పుకుంటూ ఉండాలి. పద్దాకలు ఏం అవసరం లేదండి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి ఇలాగా. చూడండి, ఫైనల్గా కొంచెం ఇంకో కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. నెయ్యి అయితే అయిపోవచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో ఇలాగా ఒక చిటికెడు మెంతులు తీసుకొని వేసుకోండి. మనం నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టినా కూడా ముక్క వాసన అనేది రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా నెయ్యి మొత్తం కూడా నీట్గా కాగేసింది. కాగిందని మనకి ఎలా అర్థమైంది అంటే మంచి స్మెల్ అయితే వస్తుంది నెయ్యి కాగితే, ఇంకా అదే గుర్తనమాట. చూసారా, మొత్తం చాలా బాగా నెయ్యి సపరేట్ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా ఇప్పుడు ఒక స్టీల్ కంటైనర్లోకి వడపోసుకోవడమే. ఇంకైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం చల్లారినాక కంటైనర్లోకి అయితే తీసుకుంటాను, స్టీల్ కంటైనర్లోకి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకా ఇలాగే నురగలుగా వస్తూ ఉంటుంది. చల్లారిన తర్వాత స్టీల్ కంటైనర్లోకి తీసుకోవడమే. మన subscriber ఒకళ్ళు అడిగారని చెప్పి అయితే స్పెషల్గా చేశాను ఈ వీడియో. ఆల్రెడీ ఒకసారి పోస్ట్ చేశాను, మళ్ళీ పెడుతున్నాను. తప్పకుండా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.